హాయ్, హలో, నమస్తే. ఒక మంచి పద్యం వినండి. ఎలుక తోలు తెచ్చి ఏడాది ఉతికిన నలుపు నలుపే గాని తెలుపుగాదు. ఎలుక తోలు తెచ్చి ఏడాది ఉతికిన నలుపు నలుపే గాని తెలుపుగాదు. కొయ్య బొమ్మ తెచ్చి కుట్టినా పలుకునా విశ్వదాభిరామ వినురవేమా. ఎలుక తోలు తెచ్చి ఏడాది ఉతికినా, ఒక సంవత్సరం రోజులు దాన్ని సోపేసి తోమినా కూడా అది నల్లగా ఉంటుందే కానీ కలరు మారదు, తెల్లబడదు. అలాగే కొయ్యి బొమ్మను తెచ్చి మనం ఎంత కొట్టినా కూడా మాట్లాడదు. అసలు అర్థం అది అయినా కూడా నిజమైన అర్థం ఏందిరా అంటే, మనము ఎంత మంచి విషయాలు ఎంత మాటలు చెప్పినా కూడా దుర్మార్గుడు మారడు. అదేవిధంగానే కుక్క తోకను, కుక్క వంకరని ఎంత మనం కర్ర పెట్టి కట్టి నలిపి పెట్టి పెట్టినా కూడా అది వచ్చి ఆ వంకర వంకరగానే ఉంటుందన్నమాట. అసలు అర్థం అది. మా మేనమామ ఒక ఆయన ఉండేవాడు. ఆయన నా చిన్న వయసులో నేను నల్లగా ఉంటాను కదా, మా అమ్మ స్నానం చేయించేటప్పుడు సోపేసి రుద్దితే ఆయన కిండలుగా మాట్లాడేది, ఎలిక తోలు తెచ్చి ఏడాది ఉతికినా నలుపు నలుపే గాని తెలుపు రాదు. అక్క, నువ్వు ఎన్ని సోపులేసి రుద్దినా వాడు నల్లగానే ఉంటాడు కానీ కలర్ మారడు అని చెప్పేవాడు. అప్పుడు మనకు అర్థం కాలే, దాని తరువాత అర్థమైంది అసలు అర్థం ఏందిరా అని.